వచ్చే మనుషులు మన మన మెయిల్స్ వచ్చేప్పుడు అడుగుతారు, సార్ స్త్రీని ఎక్కడ పట్టుకుంటే బాగా సుఖపడిద్ది, ఎక్కడ పట్టుకుంటే బాగా మూడు వస్తుంది, బాగా సుఖపెట్టాలంటే నేనేం చేయాలి, బాగా నన్ను ఇంకా నన్ను మర్చిపోకూడదు జీవితాంతం అంటే నేను ఎలా నేను ఏ సెక్స్ అయితే చేస్తే బాగా ఉంటుంది అనే దాన్ని వాటిని అడుగుతూ ఉంటారు నా దగ్గరకు వచ్చి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క భాగంలో వాళ్ళకి సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి. ఒకరికేమో మెడ మెడనక భాగంలో మెడనక కనుక ముద్దు పెట్టుకుంటే వాళ్ళకి బాగా కోరికలు కలుగుతాయి. ఒక ఒకరు కొంతమందికి నుదురు భాగం మీద ముద్దు పెట్టుకుంటే బాగా కోరికలు కలుగుతాయి. ఒకరు ఒక కొంతమందికి ఏమో పెదాల మీద పెదాలతో ముద్దు పెట్టుకుంటే కోరిక కలిగిద్ది. కొంతమందికి ఏమో చెంపలతో చెంపలు తగిలితే కోరిక కలిగిద్ది. కొంతమందికి ఏమో నడుం భాగం ఏదైతే నడుం భాగం ఉందో ఆ నడుం భాగం దగ్గర టచ్ చేస్తే వాళ్ళకి కోరిక కోరికలు కలుగుతాయి. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కోరికలు అనేది కలుగుతూ ఉంటాయి. జనరల్గా కోరికలు వచ్చేప్పటికి మనం చూసుకున్నట్టయితే మనకి బాగా విపరీతంగా మనకి మనకి పెన్నిస్ కనుక మన మనకి పెన్నిస్ కనుక లోపలికి వెళ్ళాలంటే కింద వాళ్ళది వెజైనా అంటాం. వాళ్ళ వెజైనా వాళ్ళకి బాగా క్లిటోరిస్ అని ఉంటుంది. క్లిటోరిస్ ఏంటంటే వాళ్ళకి పైన వాళ్ళకి పాస్ పోసుకునే ప్లేస్ అనమాట, దాన్ని క్లిటోరిస్ అంటాం. ఆ క్లిటోరిస్ని మనం మెల్లిమెల్లిగా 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 ఇలా రబ్ చేస్తూ ఉంటుంటే ఏంటంటే వాళ్ళకి అక్కడ కామనాడులు అంటారు. ఆ కామనాడులు బాగా వాళ్ళకి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎప్పుడైతే కామనాడులు బాగా ఎక్కువైనాయో వాళ్ళకి కింద వెట్నెస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే మనకి లోపల జీ స్పాట్ అని ఉంటుంది, ఆ జీ స్పాట్ కూడా వీళ్ళకి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎప్పుడైతే మనకి ఈ మీరు ఇవన్నీ వాళ్ళకి మనకి ఏ ఏ స్త్రీకైనా సరే ఒకటి ఈ ప్లేసే టచ్ చేస్తేనే ఉంటుందని కాదు, వాళ్ళకి మీకు ఏ ప్లేస్ టచ్ చేయాలో మీరు మీరు ముందు తెలుసుకోవాలి. అన్ని అన్ని బాడీ పార్ట్స్ పెట్టి పార్ట్ టచ్ చేస్తే వాళ్ళ ఫీలింగ్స్ ఎక్కడ కలుగుతున్నాయి అనేది ముందు మీరు తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న తర్వాత అక్కడ ఎక్కువ మీరు ఎక్కువ పట్టుకొని ఎక్కువ అక్కడ రాపిడ్ చేస్తూ ఇలా ఎక్కువ ముందు ముద్దులు పెట్టుకుంటూ ఉంటూ ప్లస్ వాళ్ళ క్లిటోరిస్ని మీరు రబ్ చేస్తూ ఉండి వాళ్ళ నిప్పిల్స్ ఉంటాయి కదా, ఆ నిప్పిల్స్ని మీరు సక్ చేస్తూ మీరు ఎక్కువ ముద్దులు కౌగిలింతలు ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడైతే ఆ సెక్షువల్ లైఫ్ అనేది ఆ స్త్రీ అనేది ఆ సెక్స్ అనుభూతిని ఎప్పుడు జీవితాంతం అను గుర్తుంచుకొని ఉంటుంది, ఎప్పుడు కూడా మర్చిపోదన్నమాట. సో ఎక్కువ మనకి ఎక్కువ ముద్దులు హగ్ చేసుకోవటం, ఆమె ఎక్కడైతే సెన్సేషన్ సెన్సేషన్ పార్ట్స్ ఉన్నాయో ఆ సెన్సేషన్ పార్ట్స్ పట్టుకోవటం, తర్వాత నిప్పిల్స్ సక్ చేయటం, తర్వాత కిస్ కిస్సులు కిస్సులు ఇవ్వటం, తర్వాత ఈ క్లిటోరిస్ క్లిటోరిస్ని రబ్ చేయటం, దీని ద్వారా మ్యాక్సిమం స్త్రీలందరూ బాగా ఆనందం పొందుతారు. ఆనందం పొందిన తర్వాత మీరు మీరు లోపల అంగ మీకు అంగప్రవేశం అయిన తర్వాత మీరు ఎక్కువ ఎగ్జైట్మెంట్ కాకుండా ఎక్కువ, ఎందుకంటే అంగప్రవేశం అయిన తర్వాత ఎక్కువ ఎగ్జై ఎగ్జైట్మెంట్ అవుతాయి ఏంటంటే ఎమ్మటే పురుషాంగం ఎక్కువ ఎమ్మటే స్ఖలనం అయిపోతూ ఉంటుంది. సో ఈ ఎగ్జైట్మెంట్ ఎక్కువ కాకుండా నిదానంగా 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 చేసుకుంటే వెళ్ళేకుంది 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 ఫస్ట్ స్లోగా స్టార్ట్ చేసిన తర్వాత స్ట్రోక్స్ వెళ్ళేకుంది వెళ్ళేకుంది బాగా ఫాస్ట్గా స్ట్రోక్స్ పెంచినట్టయితే కొంచెం అది వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. వాళ్ళకి కూడా దాన్ని మీరు మీకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. సో ఎక్కడ కూడా మీరు సెక్స్ చేసేటప్పుడు ఎక్కడ కూడా టెన్షన్ పడకూడదు, ఎగ్జైట్మెంట్ కాకూడదు, ఓవర్ ఎగ్జైట్మెంట్ కాకూడదు. చాలా నార్మల్గా ఉండాలి. చాలా నార్మల్గా, నార్మల్ ఇది ఎప్పుడు రోజు చేసే పనే కదా, నార్మల్గా మీరు అలా చేస్తే కనుక మీ వీర్యం, మీ అంగం బాగా గట్టిపడి ఉంటుంది, ఎక్కువసేపు ఉంటుంది, ఎక్కువసేపుగా సెక్స్ చేయొచ్చు. అలాగని మీరు ఓవర్ ఎక్సైట్మెంట్ అయిపోయారంటే వీర్యం తొందరగా వచ్చేసి, ఆ వీర్యం తొందర రావటం వల్ల ఒక్కోసారి మీకే అనిపిస్తుంది, ఏం నేను సరిగ్గా చేయట్లేదేమో, నాకు పర్ఫార్మెన్స్ తగ్గిపోయిందేమో అని ఇలాంటి అన్ని అనుమానాలన్నీ వస్తూ ఉంటాయి. సో మీరు ఎగ్జైట్మెంట్ కాకుండా నార్మల్గా ఇది నార్మలే అని మీరు చేసినట్టయితే it will be very fine. బా బాగా మీ స్త్రీ ఆ స్త్రీని మీరు బాగా సుఖపెట్టగలరు. ఇద్దరు కూడా వాళ్ళతో సుఖపడ వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని అలాగే సుఖపెడతారు. ఇద్దరు చాలా ఆనందంగా గడపగలరు. సో.